New Year వేడుకలకు భాగ్యనగరం సిద్ధమైంది. కొత్త ఏడాదికి గ్రాండ్ welcome చెప్పేందుకు నగరవాసులు రెడీ అయిపోయారు. ఇప్పటికే రిసార్ట్స్, పబ్స్ పలు ప్రాంతాల్లో న్యూ ఇయర్ వేడుకల కోసం ఏర్పాట్లు చేశారు. హైదరాబాద్లో హై అలర్ట్ విధించారు పోలీసులు. న్యూ ఇయర్ సందర్భంగా భద్రతా ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు. న్యూ ఇయర్ వేళ హైదరాబాద్లో హై అలర్ట్ విధించామని, సిటీలో అర్ధరాత్రి ఒంటి గంట వరకే ఈవెంట్స్ కి అనుమతి ఉంటుందని తెలిపారు పోలీసులు. ఈవెంట్ ఆర్గనైజర్స్ పార్కింగ్ సౌకర్యం ఉండేలా చూసుకోవాలన్నారు. ఇవాళ రాత్రి ఏడు గంటల నుంచే సిటీ అంతటా డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించనున్నట్లు తెలిపారు. తాగి వాహనం నడిపితే జరిమానా, లైసెన్స్ రద్దు మాత్రమే కాకుండా జైలు శిక్ష కూడా తప్పదంటున్నారు పోలీసులు. బ్యాక్డోర్ మద్యం విక్రయాలు పూర్తిగా నిషేధమని, నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామంటున్నారు పోలీసులు. మహిళలు, చిన్నారుల భద్రతకి ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశామని, పోలీసులు ప్రత్యేక పికెట్స్, మొబైల్ పెట్రోలింగ్ నిర్వహించాలని ఉన్నతాధికారులు ఆదేశించారు. న్యూ ఇయర్ వేడుకలు ప్రశాంతంగా జరిగేందుకు పోలీసులకు ప్రజలు సహకరించాలని, సమాజానికి తోడుగా నిలవడమే నిజమైన వేడుక అని అంటున్నారు. రైట్, అది సిటీ అంతటా కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకునే విధంగా అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే పోలీసులు ఎక్కడికక్కడ నిఘా పెట్టారు, ప్రతిదీ కూడా అలర్ట్ గా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్ అయింది, ఆల్రెడీ సెవెన్ దాటింది. సో సెవెన్ నుంచే డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు పోలీసులు. సో అసలు సిటీ అంతటా ఏ విధమైన కోలాహల వాతావరణం కనిపిస్తోంది, ఎటువంటి సెలబ్రేషన్స్ రాబోతూ ఉన్నాయి, ఫర్దర్ అవర్స్ లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి ప్రేమ్ జాయిన్ అవుతున్నారు లైవ్ లో. Prem, over to you.
Thank you. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క న్యూ ఇయర్ వేడుకల్లో భాగంగా కూడా నగరం అంతా కూడా అటు ఈ యొక్క న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోవడానికి కూడా సిద్ధమైంది. ఇందులో భాగంగానే ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఏదైతే అటు ఆ న్యూ ఇయర్ వేడుకల్లో భాగంగా కూడా ముఖ్యంగా అటు కుటుంబ సభ్యులతో జరుపుకున్నటువంటి యొక్క కార్యక్రమంలో అటు ప్రతిసారి కొత్త సంవత్సరం జరిగే సందర్భంగా కూడా అర్ధరాత్రి పన్నెండు గంటలకు అటు కేక్ కట్ చేస్తూ కూడా సెలబ్రేషన్ చేసుకుంటారు. అంతేకాకుండా అటు నగర వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో ఈ యొక్క న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించినటువంటి అనేక ఏర్పాట్లు చేశారు. అంటే అటు ప్రైవేట్ ఈవెంట్స్ కావచ్చు, అలాగే ఇతరత్ర కార్యక్రమాల్లో కూడా ఈ యొక్క ఈవెంట్స్ సంబంధించి అలాగే న్యూ ఇయర్ సంబంధించినటువంటి వేడుకలు జరుపుకోవడానికి కూడా ప్రజలు కూడా చాలా ఆసక్తిని కూడా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగానే అటు ముఖ్యంగా ఈ యొక్క హైదరాబాద్ వ్యాప్తంగా జరిగేటటువంటి యొక్క న్యూ ఇయర్ వేడుకల్లో భాగంగా కూడా ప్రజలంతా కూడా ఇప్పటికే అటు ఏదైతే వారి యొక్క కార్యాలయ ద్వారా నుంచి ఇళ్లకు చేరుకుంటున్నారో ఆ తర్వాత ఈ రోడ్లపైకి వచ్చి వారికి అవసరమైనటువంటి పూర్తి ఆ యొక్క వారు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈవెంట్స్ నిర్వహించుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లను కూడా చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఏదేమైనప్పటికీ కూడా అటు హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు కమిషనరేట్ల పరిధిలో కూడా పూర్తిగా ఈ యొక్క న్యూ ఇయర్ వేడుకల్లో ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు అవసరమైనటువంటి పూర్తి ఏర్పాట్లను కూడా చేశారు. ఎక్కడికక్కడ అటు రోడ్లపై ట్రాఫిక్ జామ్ ఏర్పడకుండా కూడా అవసరమైనటువంటి ఏర్పాట్లు చేయడంతో పాటుగా కూడా ముఖ్యంగా ఇటు డ్రంక్ అండ్ డ్రైవ్ సంబంధించినటువంటి అంశం నేపథ్యంలో కూడా భారీ ఏర్పాట్లను కూడా చేశారు. ఎక్కడ కూడా ముఖ్యంగా హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి మూడు కమిషనరేట్ల పరిధిలో ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండేందుకు అవసరమైనటువంటి భారీ పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులు కూడా దీనికి అవసరమైనటువంటి పూర్తి నిఘాను కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క ఏదైతే ఈ యొక్క న్యూ ఇయర్ వేడుకల్లో భాగంగా కూడా ఎక్కువగా యువత కావచ్చు, అలాగే పెద్దవారు కూడా ఈ యొక్క ఆల్కహాల్ తీసుకున్నటువంటి పరిస్థితి కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క ఆల్కహాల్ తీసుకున్న తర్వాత వారు స్వయంగా ఈ యొక్క వాహనాలను కూడా తోలు డ్రైవింగ్ చేసేటువంటి పరిస్థితి కూడా నెలకొనకుండా అవసరమైనటువంటి ఏర్పాట్లను కూడా చేశారు. అటు ఇప్పటికే గత రెండు మూడు రోజుల నుంచి కూడా పూర్తి స్థాయిలో అటు మీడియా ద్వారా కూడా అటు పోలీసు ఉన్నతాధికారులు కూడా దీనిపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించేందుకు కూడా ఏర్పాట్లను కూడా చేయడం జరుగుతున్నది. ఏదేమైనా కూడా ఖచ్చితంగా తాగిన తర్వాత అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం మాత్రం ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అటు నేరంగా కూడా పరిగణిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో వారి డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేయడంతో పాటుగా కూడా వారికి జైల్లో కూడా జైలు శిక్ష కూడా అవసరమైనటువంటి పరిస్థితి కూడా ఏర్ప ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. అంతేకాదు ప్రస్తుతం మనం చూసుకోవచ్చు ఈ యొక్క న్యూ ఇయర్ వేడుకల్లో భాగంగా కూడా ప్రస్తుతం మనం ఇక్కడ గచ్చిబౌలి ఉన్నటువంటి ఒక బేకరీ దగ్గర కూడా ఉన్నాం. ఈ న్యూ ఇయర్ సందర్భంగా సేల్ ఎలా ఉంది, కేక్స్ కూడా ఏ రకంగా ఎన్ని రకాల కేక్స్ ఉన్నాయి, అలాగే ఎలాంటి ఏర్పాటు చేశారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ముఖ్యంగా ప్రతి సంవత్సరంలా ఈసారి కూడా సేల్ ఎలా ఉన్నది, ప్రస్తుతం మీరు ఎన్ని కేక్స్ కూడా రెడీమేడ్ రెడీ పెట్టుకున్నారు?
Sir thousand to twelve hundred cakes ready ఉండే మన దగ్గర. ఇంకా ఎవ్రీ ఎవ్రీ ఇయర్ లాగానే ఉంది ఈరోజు ఈసారి కూడా.
ఇప్పటి వరకు ఎన్ని కేకులు అమ్మారు ఉదయం నుంచి కూడా?
ఇప్పుడు వరకు three hundred to four hundred cakes sale అయిపోయింది ఇప్పుడు వరకు.
మొత్తం ఎన్ని కేక్స్ రెడీ ఉన్నాయి?
మొత్తం twelve hundred cakes every year ready అవుతుంది మన దగ్గర. ఇంకా తక్కువ పడితే మళ్ళీ రెడీ చేస్తాం అట్లా.
ఓకే, అంటే ఫుల్ ఫ్లెడ్జ్గా బిజినెస్ ఉందా కంపేర్ విత్ లాస్ట్?
ఆహా, సేమ్ ఉంది, లాస్ట్ ఇయర్ సేమ్ ఉంది.
Thank you. కేవలం మనం ఈ యొక్క బేకరీకి సంబంధించినటువంటి బిజినెస్లు మాత్రమే కాదు, అలాగే మనం ప్రస్తుతం ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి మద్యం దుకాణాన్ని కూడా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు అటు పూర్తిగా ట్రాఫిక్ సంబంధించినటువంటి నేపథ్యంలో కూడా పోలీసులు కూడా అంతా ఇప్పటికే విధుల్లోకి వచ్చి చేరినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, అటు మద్యం దుకాణాల వద్ద ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం చూసుకోవచ్చు. అటు పూర్తిగా కూడా పబ్లిక్ అంతా కూడా భారీగా వచ్చి ఒక మద్యం దుకాణాల వద్ద క్యూ కట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే కామన్ గా రోజు మాదిరిగానే కాకుండా ప్రస్తుతం ఎక్కువ మొత్తంలో కూడా ఈ యొక్క మద్యం దుకాణాల వద్ద ఎక్కువ మంది వచ్చి ఈ యొక్క మద్యం విక్రయాలు కూడా చేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా అటు ఇటు మద్యం విక్రయాలు కావచ్చు, అటు యువత తీసుకున్నటువంటి యొక్క చర్యల్లో అంటే ఈ యొక్క సంబరాల్లో భాగంగా కూడా ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోకుండా ఉండేందుకు అవసరమైనటువంటి భారీ ఏర్పాట్లను కూడా అటు పోలీసు ఉన్నతాధికారులు కూడా చేశారు. దాంతో పాటు కూడా ప్రజలు కూడా పూర్తిగా వారికి సహకరించాలని చెప్పి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా ఉండేందుకు కూడా ఉండాలని చెప్పి కూడా అటు తెలియజేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది.